అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం వెళ్ళిపోయింది, మార్గశిర మాసం మొదలైంది. మార్గశిర మాసము మధ్య నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసము చాలా పవిత్రమైన మాసము. ఈ ధనుర్మాసములో శ్రీ మహావిష్ణువుని, శ్రీ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ మాసంలో మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ధనుర్మాసంలో కొన్ని విధి విధానాలను పాటించి నియమ నిబంధనలకు పాటిస్తూ Pujalu కనుక చేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ధనుర్మాసంలో ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ధనుర్మాసంలో ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోవటానికి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాస పూజలకు ఉంది. ధనుర్మాసము ఎప్పటి నుంచి మొదలవుతుంది, Pujalu ఎలా చేయాలి, Puja niyamalu ఏంటి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబర్ పదహారవ తేదీ అంటే సోమవారం నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు కూడా చాలా పవిత్రమైన రోజులుగా భావిస్తారు. ఒక్క సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానము. అందులో భాగంగా ఈ ధనుర్మాసము నెల రోజులు కూడా దేవతలకు బ్రహ్మముహూర్తం అంటారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనడం జరుగుతుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధనుర్మాసంలో మనము ఉదయం చేసే పూజల కంటే సాయంత్రం చేసే పూజలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈ ధనుర్మాస సమయంలో ముక్కోటి దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. ఎవరైతే ప్రతిరోజు నిత్య Pujalu చేస్తూ ఉంటారో వారిపైన ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగు వరకు ఉదయం చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు పుణ్యం సంపాదించుకోవచ్చు. అలాగే సాయంత్రం చేసే పూజల వలన పుణ్యం లభిస్తుంది. ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి తులసీమాల గనక సమర్పించినట్లయితే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి.
అందువలన ధనుర్మాస Pujalu చేసేవారు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల సమర్పించాలి. అలా తులసిమాల వేయటం కుదరని వారు తులసి దళాలతోటైనా పూజ చేయవచ్చు. పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. అందువలన వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూల మాలను సమర్పించినట్లయితే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ధనుర్మాసం నెల రోజులు పూజ చేయలేని వారు కనీసము ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే జన్మజన్మల పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ శూన్యమాసంలో ఈ శూన్యమాసంలో అంటే ఈ ధనుర్మాసం నెల రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఒకవేళ గనక ఒకవేళ గనక చేసినట్లయితే అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు వివాహాలు చేయకూడదు. పిల్లలకు నామకరణాలు, గృహప్రవేశం చేయకూడదు. ఇంటి నిర్మాణాలు మొదలు పెట్టకూడదు. ఇళ్ల స్థలాలు కొనకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలు ఖచ్చితంగా వాయిదా వేయాలి. అద్దె ఇళ్లలో చేరేవాళ్లు కూడా ఈ శూన్యమాసంలో ఇళ్లు మారకూడదు. ధనుర్మాసంలో వివాహం కనుక చేసుకున్నట్లయితే అనేక వైవాహిక సమస్యలు ఏర్పడతాయి. ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే కుటుంబంలో అనేక ఇబ్బందులు తలెత్తుతాయి. అందువలన ఈ ధనుర్మాసంలో శుభకార్యాలన్నిటికీ దూరంగా ఉండటం చాలా మంచిది. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి నిద్రలేస్తారు. అప్పటి నుంచే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే ఈ నెల రోజులు కూడా చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుడిని పూజిస్తే వెయ్యి సంవత్సరాలు విష్ణుదేవుడిని పూజించినంత ఫలితం దక్కుతుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి ఏదైనా కోరిక గనక కోరుకున్నట్లయితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజాగది శుభ్రం చేసుకున్న తర్వాత పూజాగది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అలా గనక వేసినట్లయితే అమ్మవారి యొక్క దయ తప్పకుండా కలుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క తప్పకుండా ఉంటుంది. తులసి మొక్క ముందు కూడా తప్పకుండా అష్టదళ ముగ్గు వేసి దీపారాధన చేసి అమ్మవారికి మూడు ప్రదక్షిణాలు చేసి మీ కోరిక చెప్పుకున్నట్లయితే కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. సాయంత్ర సమయంలో ప్రధాన ద్వారానికి రెండు వైపులా దీపారాధన చేయాలి. ఇలా గనక దీపాలు వెలిగిస్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తప్పకుండా ప్రవేశిస్తుంది.
పెళ్లిగాని వారికి ఈ ధనుర్మాసము చాలా ముఖ్యమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో Pujalu చేసినట్లయితే వరుడు లభిస్తాడని చెప్తుంటారు. పెళ్లిగాని మగవారు ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయమే లేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసీమాలలు సమర్పించినట్లయితే త్వరలో వివాహం జరుగుతుందని చెప్తుంటారు. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నెల రోజులు విష్ణుదేవుని యొక్క కథలు చదివితే చాలా మంచిది. మనం పరమాత్మని చేరుకోవటానికి ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటి ముందు దీపారాధన చేయటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం Pujalu చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ఇంటిని శుభ్రం చేసుకొని ప్రతిరోజు ఇంటి ముందు కళ్ళావు చల్లి రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దుతూ ఉంటారు. అలాగే ముగ్గు మీద గొబ్బెమ్మలను పెట్టి పూజిస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.